ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా. నీ హృదయంలో ఒక గ్రంథి ఉన్నది, అదే ఒక అనాహత గ్రంథి, దాన్నే బ్రహ్మగ్రంథి, దాన్ని సుషుమ్నా నాడి, అదే మధ్యనాడి. అనేకులు అనేక రకాలుగా ఈ ఒక్క నాడి గురించి అనేకులు అనేక రకాలుగా చెప్పారు. కానీ ఇక్కడ యోగాభ్యాసము ద్వారా, అంటే గురుముఖత యోగము తెలుసుకుని ఆ యోగము ద్వారా ఈ అనాహత నాదం ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి సాధన ఏదైతే ఉన్నదో అది మోక్షాన్ని కలుగు చేసేది.